Hi friends, ఇది విజయవాడ మొఘల్ రాజ్పురం జమ్మి చెట్టు ఏరియా అండి. ఇది చూడండి, ఇక్కడ కనబడుతుంది ఇక్కడ ఈ జమ్మి చెట్టు అనమాట. ఈ జమ్మి చెట్టు కొద్దిగా ముందే ఈ ప్యూర్ అండ్ న్యాచురల్ షాప్ ఉంది చూసారా. ఈ సందులో మనం ఇలా వెళ్ళంగానే ఇది శాంతినగర్ సెకండ్ లైన్ అనమాట. ఈ బెంగళూరు వారిచే కొత్తగా స్టార్ట్ చేసిన ఇది TARNAKA CAFE అండి. చూడండి, ఇది TARNAKA CAFE అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే టిఫిన్ సెక్షన్ అనమాట. మార్నింగ్ అండ్ ఈవినింగ్ టిఫిన్ మనకి దొరుకుద్ది అనమాట, ఆల్ వెరైటీస్. చూడండి, మొత్తం చాలా మంచి ప్లేస్లో ఉందన్నమాట. ఇది చాలా స్పేషియస్గా, అంబియన్స్ కూడా చాలా బాగుంది. ఈ ఈ స్టాండ్ టిఫిన్ చేయడానికి మనం ఇక్కడ మనకి ఒక పక్కన ఇలా నించొని అయినా చేయొచ్చు, లేకపోతే ఒక పక్కన మనం కూర్చోటానికి కూడా అరేంజ్మెంట్ ఉందండి ఇక్కడ. చాలా బాగుంది అసలు చూడటానికి కూడా. ఈ సరే ఇక్కడ మనం ఏం చేద్దాం టిఫిన్ అని చెప్పి ఇక్కడ వచ్చి ఫస్ట్ చూడండి, ఇది మనకి కూర్చొని తినడానికి అనమాట ఇదంతా. ఈ పక్కనే మనకి హ్యాండ్ వాష్ ఉంది. ఈ వాటర్ ఫస్ట్ మేము హ్యాండ్ వాష్ చేసుకుని
హ్యాండ్ వాష్ చేసుకుంటున్న అహ్మద్ గారు.
ఇప్పుడు మేము ఏం తీసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నామండి. సరే ఇప్పుడు ఇక్కడ చూసాం, ఇక్కడ ఈ డిస్ప్లే బోర్డులో మనకి అన్ని వెరైటీస్ కనబడుతున్నాయి. రేట్స్ కూడా మనకి అంత రీజనబుల్ రేట్లే ఉన్నాయి. ఈ ఇడ్లీ అయితే మనకి ఫార్టీ రూపీస్ ఉంది రెండు, dosa forty rupees, plain dosa forty అనమాట. ఆనియన్ దోశ అయితే మనకి ఫిఫ్టీ రూపీస్ అలా ఉంది. సరే మేమైతే కాంబో తీసుకుందాం అని చెప్పి కాంబో తీసుకున్నాం అనమాట. అది నూట ముప్పై రూపాయలు. అంటే ఇక్కడ టోకెన్ సిస్టమ్ అనమాట, సెల్ఫ్ సర్వీసు. సరే మా టోకెన్ ఏమో ఫిఫ్టీ సెవెన్. ఈ రెండు కాంబో దోశ తీసుకు కాంబో టిఫిన్ తీసుకున్నాం అనమాట. ఇది బెన్ని దోశ అండి. ఇక్కడ కూడా బెన్ని దోశ దొరుకుద్దని అన్నారు. సరే ఇంకోసారి ట్రై చేద్దాం అది. ఇప్పుడు మేము కాంబో టిఫిన్ కోసం వెయిటింగ్ అనమాట. చూడండి, చాలామంది వెయిటింగ్లో ఉన్నారనమాట. యాజ్ పర్ టోకెన్గా ఇస్తారు ఇది. సరే మా టిఫిన్ అయితే వచ్చేసింది. ఇక్కడ చూడండి, కిచెన్ స్టాఫ్ అందరూ మొత్తం ఒక యూనిఫామ్లో ఉన్నారనమాట, రెడ్ అండ్ బ్లాక్. అండ్ ఫైనల్గా మా కాంబో టిఫిన్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ టిఫిన్ ఎలా ఉందో మనం టేస్ట్ చేద్దాం. ఇది మనకి వన్ థర్టీ రూపీస్ అండి ఇది ఈ ప్లేటు. ఇందులో మనకి ఒక వడ, ఒక ఇడ్లీ, ఒక ఘీ దోశ అండి చిన్నది, కేసరి బాతు, పొంగలు, పల్లి చట్నీ, సాంబారు, ఇదే అనమాట ఇందులో ఇస్తుంది వీళ్ళు.
ఈ చట్నీ కూడా పల్లీ చట్నీ అంట. ఈ దోశ మనకి ప్లెయిన్ దోశ చిన్నది, అది ఘీ దోశ అండి. సరే, ఫస్ట్ ఇడ్లీతో స్టార్ట్ చేద్దాం. ఈ చట్నీ పల్లీ చట్నీ అనమాట. ఇడ్లీ కూడా బాగానే ఉందండి, ఇడ్లీ టేస్ట్గానే ఉంది. ఇది చూడండి దోశ చాలా క్రిస్పీగా బెన్ని దోశకి అంటే కంపేర్ చేస్తున్నారనమాట. ఇది దోశ కూడా చాలా బాగుంది. ఇప్పుడు సాంబార్ టేస్ట్ చేద్దాం. సాంబార్ కూడా చాలా బాగుందండి, సాంబార్ కూడా టేస్ట్గానే ఉంది. నెక్స్ట్ ఇది ఒక వడ టేస్ట్ చేద్దాం ఇప్పుడు. అల్లం పచ్చడిలో ఈ పల్లీ చట్నీతో అలా తింటే బాగుందండి. అది కూడా చూడండి, మా కొలిగ్ కూడా చాలా బాగుంది అంటున్నారు. టేస్ట్ అయితే బాగుందండి. దోశ మాత్రం చాలా బాగుంది. ఇది పొంగల్ అండి. ఇది టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. పొంగల్ ఒక యావరేజ్ అండి. ఇది మనకి అంత నచ్చదు ఇక్కడ వాళ్ళకి, అంటే తమిళనాడు వాళ్ళు ఎక్కువ తింటారు ఇది. నెక్స్ట్ ఇది కేసరి బాత్. ఇందులో అయితే మనకి జీడిపప్పులు, ఈ కిస్మిస్ అన్నీ ఉన్నాయి. ఇది బాగానే ఉంది టేస్ట్. ఈ టిఫిన్ అంతా మేము టేస్ట్ చేసామండి, చాలా బాగుంది. అంటే ఇది మాకు సరిపోలా, ఇంకెందుకంటే ఇంకొక ప్లెయిన్ దోశ ఒకటి ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఇది ఫార్టీ రూపీస్ ప్లెయిన్ దోశ. చూడండి ఇది. సరే, ఈ దోశ కూడా ట్రై చేద్దాం. టేస్ట్ అయితే దోశలో కూడా చాలా బాగుంది. పల్లి చట్నీ అన్నమాట ఇది. దోశ అయితే బాగానే ఉందండి. ఈ మా పక్కనే ఒక అతను ఉల్లిపాయ దోశ ఒకటి తింటున్నాడు అనమాట. చూడండి ఈయనే అనమాట. ఆయన్ని కూడా అడిగాను నేను, ఎలా ఉంది టిఫిన్ అంటే చాలా బాగుందని అని అన్నాడు. చాలా బాగుందంట టిఫిన్ అయితే మా ఒపీనియన్లో చాలా బాగుందండి, టేస్ట్గానే ఉంది. అంటే మనం విడివిడిగా కాంబో కాకుండా విడివిడిగా తీసుకుంటే మనకి బాగుంటుంది. విడివిడిగా ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి విజయవాడ ఈ మొగల్రాజపురంలో తార్నాక కేఫ్లో ఒకసారి టిఫిన్ ట్రై చేయండి, చాలా బాగుంది. కొత్తగా పెట్టారు ఇది, చాలా మంచి అంబియన్స్, చాలా బాగుంది. మనకి స్పేషియస్గా సీటింగ్ అరేంజ్మెంట్ కానీ స్టాండింగ్ అన్నీ ఉన్నాయి. తప్పకుండా విజిట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త ప్లేసెస్ తెలుసుకోవడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Eat healthy, stay healthy. Thanks for watching my channel. చూడండి ఫైనల్గా ఒక ఫిల్టర్ కాఫీ అనమాట.
టిఫిన్ చేసిన తర్వాత మనకి కాఫీ తాగకపోతే మనకి ఏదో లోటుగా ఉంటుంది. ఒక కాఫీ అయితే టేస్ట్ చేసేద్దాం. Thank you so much అండి ఫర్ వాచింగ్ this video.